వర్షాలతో నష్టపోయిన ప్రజలను అన్ని విధాలా ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలని, అందుకు B.J.P పూర్తిగా సహకరిస్తుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. రాజకీయ విమర్శలను పక్కన పెట్టి బాధితులను ఆదుకోవాలని కోరారు. రాష్ట్ర ప్రజలంతా తమ వంతుగా సాయం అందించాలని పిలుపునిచ్చారు. గణేష నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని కరీంనగర్లోని టవర్ సర్కిల్ వద్ద గణేష మండపాన్ని దర్శించుకున్న బండి సంజయ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంతకుముందు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, మాజీ మంత్రి గంగుల కమలాకర్, మేయర్ సునీల్ రావు ఆలయంలో ఆప్యాయంగా పలకరించుకున్నారు. పొన్నం రాష్ట్రంలో ప్రజలందరికీ శుభం జరగాలని కోరగా, రాష్ట్రంలో మరో 3 రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలపడంతో ఎలాంటి ఇబ్బంది లేకుండా వర్షాలు కురవాలని బండి కోరారన్నారు. విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలు ప్రశాంతంగా నిర్వహించుకోవాలన్నారు.
వరదల తాకిడికి అయితే ఇబ్బంది పడ్డారో ఆ ప్రజలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కేంద్ర ప్రభుత్వం ఏ సహాయం చేయాలో సహాయం తప్పకుండా చేయడానికి సిద్ధంగా ఉంది. వర్షాలు కురిసినాయి, వరదలు వచ్చినాయి. ఇక ఎక్కడి సమస్యలు అక్కడనే ఉన్నాయి. ప్రమాదంలో ఉన్న వారిని కాపాడే ప్రయత్నం, ఇంకా వాళ్ళను ఆదుకునే ప్రయత్నం మనం చేస్తలేము. విమర్శలు ప్రతి విమర్శలు చేసుకొని ఇలా ఇబ్బంది పడ్డ ప్రజల కష్టాలను పక్క పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఈ తాకిడికి గురై ఇబ్బందులు ఉన్న ప్రజలను ఏ విధంగా ఆదుకోవాలో ఒక మంచి ఆలోచనతో ఒక ప్లాన్ ప్రకారం ముందు పోవాల్సిన అవసరం ఉంది. దానికి భారతీయ జనతా పార్టీ తప్పకుండా మేమందరం సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. మా ఆలోచనల కష్టాల్లో ఉన్న ప్రజలను ఆదుకోవడమే మా లక్ష్యం.